ఏంటి నాన్నా మనం ఎప్పుడు ఇలా గాడిలో కూర్చోడమేనా లేకపోతే పెళ్లి ప్రోగ్రామ్ కట్ట ఉందా ఈ వయసులో నాకు పెళ్లి వద్దు నాన్న నీకు కాదు నాన్న నాకు నాకే వద్దు అనుకున్నప్పుడు నీకు ఎందుకు నాన్న రెండు మూడు రోజులతో సార్ నిద్ర పట్టట్లేదు నాన్న అనవసరంగా నిద్ర లేచిపోతున్నాను నిద్ర పట్టకపోయినా పర్వాలేదు నాన్న పెళ్లి మాత్రం వద్దు ఇప్పుడున్న ఆడపిల్లలు వేస్ట్ నాన్న అది కాదు నాన్న నీకు అమ్మ దొరికినట్టు నాకు అలాంటి పిల్లలు దొరకచ్చేమో ఎవరికి తెలుసు నాన్న ఒకప్పుడు డైనాసార్లు ఉన్నాయి కదా తర్వాత లేదా అవును కన్నాంబ సావిత్రి అంజలిదేవి దేవి ఆ తర్వాత నీ అమ్మ మీ అమ్మతో లాస్ట్ నాన్న ఇప్పుడు కావాలంటే ఎలా దొరుకుతుంది నాన్న ఇప్పుడున్న అమ్మాయిలు నమ్మలేవు నాన్న ఎవరి మన కంట్రోల్ లో ఉండదు ఎప్పుడు ఎవత్తి ఎవరితో లేచిపోయిందో చెప్పలేవు నాన్న ట్రైన్ పట్టుకుని జోధ్పూర్ పూర్ వచ్చే నీకేం భయం లేదు దిగ్గానే నాకు కాల్ చెయ్యి నేను వచ్చి పికప్ చేసుకుంటాను మీ చెప్పండి తెలుగా అవునండి థ్యాంక్స్ అమ్మా నాకు చిన్న సహాయం చేసి పెడతావా మరి నా కెమెరాతో ఈ బ్యాక్ గ్రౌండ్ వచ్చేలాగా నన్ను ఫోటో తీసి పెట్టాలమ్మా తీసి పెడతావా తీస్తానండి చేయించుకోమ్మా హాత్ హ్యాండ్ దేదో హ్యాండ్ దేదో అల్లు అల్లు ఇదిగో మా కెమెరా ఆగమ్మా ఆగమ్మా ఇంతవరకు తీసావు కదా ఫుల్ గా దిద్దు కానీ ఆగు చలో जल्दी जाओ जल्दी जाओ తీశవా అమ్మా పోకిరిలో బాబు ఉన్నా అమ్మా పవన్ కళ్యాణ్ ఉన్నా అటంటి దారిదిలో బలే తీశా అమ్మా ఫోటో అమ్మా నువ్వు కూడా ఈ డ్రెస్ లో బలే ఉన్నావు నిన్ను కూడా ఫోటో తీసేదా అయ్యోద్దండి అయ్యో ఫోటో తీస్తా అమ్మా అయ్యో ఫోటో తీస్తా ఈ ఐఫోన్ తో నీ భగన్ని ఫోటో తీస్తా ఉండు ఫఫినా ఫఫినా నవ్వాలి ఇంకొంచం నవ్వాలి అమ్మా ఇంతవరకు తీసా ఫుల్ తీస్తా ఉండు నవ్వాలి నవ్వమ్మా బాగుందమ్మా నువ్వు నీ నవ్వు మధ్యలో ఆ బస్సు ప్రింటింగ్ రూపీ నో వన్ చెక్ ప్రింట్ ఇష్టం వచ్చిన గు ఫైనల్ ప్రైస్ ఫిఫ్టీ గు నిన్ను చూస్తే నాకు ఏదో డౌట్ గా ఉంది ఎవరు నువ్వు కొత్త నాకేం తెలీదు అబ్బా మరెందుకు పరిగెట్టావు సూట్ కేసులో ఆ అయితే అందులో ఏదో ఉందన్నమాట మర్యాదకి నేను ఇవ్వను కానీ నేను లాక్కుంటా బాబోయ్ నాకు డౌట్లు పెరిగిపోతున్నాయనే లాక్కుంటా అమ్మ మండిపోతుంది ఏం కుట్టవే ఎక్కడ ఎక్కడున్నాను నేను గుడ్డు నైతే దొంగ దొంగతనాలు ఎవడు చేస్తాడే ఏయ్ ఎక్కడా నేను కళ్ళు తెరిస్తే చచ్చా వెరువు ఎక్కడే అమ్మా ఈ మధ్య పార్లమెంట్ లో ఒకసారి వాడారు నాన్న బయట కూడా వాడేస్తారు నానా ఈ పెట్టెలో ఉందంతా డబ్బే చెప్పు నాన్నా నాకేం తెలుసు నాన్న దేవుడు దాన్ని పెట్టిన ఓపెన్ చేయి దేవదేవుడా దేవుడా నువ్వు ఉన్నది నిజమైతే ఈ పెట్ట నిండా డైబెట్స్ ఉండాలా నమో నమో మహానందమాయే ఓ ఏంటి ఉన్నాయి ఉన్నాయి దేవుడా దేవుడా ఇదేంటాన్నా అన్ని లంగా జాకెట్లు ఉన్నాయి ఏమో ఏం తెలుసు దేవుడు లేవు నాన్న ఈ లంగాలు జాకెట్లు చూసిన తర్వాత కూడా దేవుడిని నమ్మితే మనం అంత లేరు నాన్న కరెక్ట్ అన్న ఓరి దేవుడా వీళ్ళిద్దరున్నారండి ఇక్కడ ఓ పదివేలు నాన్న చిన్న కార్యక్రమం ఉంది ఆ పదివేల దేనికి ఆ దేనికి నాన్న తాగడానికి కనుక్కున్నావా నాన్న ఈ మహాతల్లి ఎవరు మీ అమ్మ లక్ష్మీదేవి నా భార్య రేపు తను చచ్చిపోయిన రోజు ఇప్పుడు మొదలుకొని రాత్రంతా తాగి తెల్లారిట లేచి మీ అమ్మకి బిడ్లం పెడితే నాన్న అన్నదానం కూడా చేస్తే ఇరవై వేలు నాన్న నాన్న నేను అడిగింది అన్నదానం కోసం నీ అమ్మ కోసం నాన్న నా దేవత కోసం నాన్నా నాన్న నువ్వేమనుకున్నావు ఎప్పుడులాగే ప్యాకెట్ కోసం ఎడుతున్నావు తల్లి కోసం నేను భార్య కోసం నువ్వు చిన్నప్పటి నుంచి ఏడుస్తున్నావు కదా నాన్న ఇంత మంచి మనసున మనల్ని పట్టుకుని ఈ పాపిస్టు లోకం దొంగ దొంగ అని పిలుస్తుంది నాన్న అసలు నీకంటే గొప్పడు ఎవడున్నా చిన్నప్పటి నుంచి నువ్వు అమ్మ కోసం ఏడ్చావే తప్ప ఎక్కడైనా కాలు జారేవా గోడ దూకేవా ఇరవై కాదు నాన్న యాభై తీసుకో అన్నదానం కాదు నాన్న కుంభం మేల చేయి అమ్మకి నేను ఎవడా చూసుకుంటాను రాజా ఐఎమ్ సో లక్కీ టు హ్యావ్ యూ నాన్న లక్కీ టు హ్యావ్ యూ నాన్న థ్యాంక్ యూ నాన్న నేను కూడా సేమ్ టు యూ నాన్న ఏరా ఆడదాం రమ్య మూడు ముక్కలా పదమూడు ముక్కలా లోనా బయట నా కొడుకు దగ్గర ఏడిస్తే యాభై వేలు అరే ఈ ఫోన్ తొప్పేసరికి రెండు నుంచి ఒకటే మొగుతుందిరా ఎట్ట కట్టేయాలో తెలియట్లా ఏమండి ఈ సంగతి తెలుసు ఏముందండి ఇలా పైన నొక్కి ఇలా పక్కకు దిఖరా సో బీస మిటర్ ఊపర్ తక్కువ బాగా శాంతి ఏంటి ఏమైపోయావు నిన్నటి నుంచి నీ ఫోన్ కోసం ట్రై చేస్తున్నాను ఎత్తవేంటి దిగగానే ఒక వెదవ తగిలాడు వాడిన ఫోన్ కొట్టేశాడు ఆ తర్వాత ఇంకో వెదవ తగిలాడు వాడిన సూట్ కేస్ కొట్టేశాడు మరి రాత్రి ఎక్కడున్నా ఆల్రెడీ పెళ్ళైన వాడికి చిన్న పెళ్లి చేయాలనుకున్నారు ఆస్తి కోసం మైండ్స్ ఉన్నాయి వాడికి నాకు ఇష్టం లేదని చెప్పినా నాన్న వినలేదు పెద్దన్నయ్యని బ్రతిమాలేను చిన్నయ్య కాళ్లు పట్టుకున్నాను కానీ ఎవరు ఒప్పుకోలేదు అమ్మ కోపం వచ్చింది ఎప్పుడు ఒక మాట కూడా మాట్లాడి అమ్మ నాన్నకెదురు తిరిగింది